Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో నెట్ఫ్లిక్స్లో అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయిన ధూమ్ ధామ్ అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న క్వశ్చన్ అని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రేడియో అప్డేట్స్ కోసం. సో స్టోరీ ఏంటంటే సింపుల్గా ఏం లేదు భయ్, ఒక కబ కపుల్స్ ఉన్న వాళ్ళ పెళ్ళయింది అంటే స్టార్టింగ్లోనే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో వాళ్ళ పెళ్లి చూపులు కాంచి స్టార్ట్ అవుతుంది, సాంగ్లోనే పెళ్ళి అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఫస్ట్ నైట్ చేసుకుంటారు. అదే టైంకి బెల్ కొడతారు. ఆ టైంకి బెల్ కొట్టగానే ఏం జరిగింది, అక్కడి నుంచి ఆ రాత్రి నుంచి మార్నింగ్ దాకా అయ్యే వాళ్ళ కష్టాలు ఏంది, వాళ్ళ బాధలు ఏంది అనే దాని మీదనే ఒక స్టోరీ అనుకోవచ్చు. భయ్ కాన్సెప్ట్ నాకు బాగానే నచ్చిండే, కానీ ఇంప్లిమెంటేషన్ కూడా బిస్కెట్ అయిపోయింది. ఏందని చెప్తాను. ప్రస్తుతానికి మూవీ చూసుకుంటే మాత్రం ఓటీటీ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. అండ్ ఆల్సో ఇది కొంచెం ఏ రేటెడ్ అనమాట. అండ్ డ్యూరేషన్ చూసుకుంటే గంట గంటన్నర డ్యూరేషను. సో టూ అవర్స్ పెట్టుకోండి ఈజీగా. సో ఈజీగా మీరు చూసేయచ్చు ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీకు ఈ వారం ఏం మూవీస్ లేకపోతే ఇట్లా. ఎందుకంటే అంటే సింపుల్గా ఏం లేదు భయ్, ఒక ఆడవాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తారు అన్న దాని మీద ఒకటి, ఒక సాఫ్ట్ క్యారెక్టర్కి ఒక రఫ్ క్యారెక్టర్ అదే వైఫ్ లాగా వస్తే ఎలా ఉంటుంది, ఒక మనిషి ఎట్లా చేంజ్ అవుతుంది అనే దాని కాన్సెప్ట్ మీద బాగానే చూపించారు అన్నమాట. అవి మన ప్రతీక్ గాంధీ గారు కానీ యామి గౌతమ్ కానీ యాక్టింగ్ కూడా ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ ఇలా చూపించే విధానం ఏదైతుందో కొంచెం ఆక్వర్డ్ ఫీల్ అవుతుంది. అంటే యామి గౌతమ్ గారిని ఫ్రీడమ్ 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 అనుకుంటా అడ్డమైన పనులు చేసే దాన్ని కూడా ఫ్రీడమ్ లాగానే చూపించేసి, ఈవెన్ మన ప్రతీక్ గాంధీ గారిని కూడా ఎంకరేజ్ చేస్తారు, అది చేయి ఇది చేయి అన్నట్టు ఆ డ్యాన్సులు బట్టలు తీసుకోవడము. సో ఇది కొంచెం ఎయిటీన్ ప్లస్ కిందనే కన్సిడర్ చేసుకుంటాను నేను. అండ్ ఆల్సో కొన్ని కుళ్ళు జోకులు ఉంటాయి, నాకు అంత సెట్ కాలేవు. అండ్ కొంచెం వేరే తలకాయ నొప్పి కొంచెం యాడ్ చేసుకురా అన్నమాట, బాలీవుడ్ వాళ్ళ తలకాయ నొప్పి అది. కొన్ని ఆక్వర్డ్నెస్లు అయితే నచ్చినాయి భయ్. సో ఓవరాల్గా ఏమంటారంటే భయ్, ఇటు ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఉండాలి అండ్ మగవాళ్ళు ఏంటంటే భయ్ సైలెంట్గా ఉండాలన్నట్టే చూపిస్తారు. లాస్ట్కి వచ్చేసరికి ఫైట్ అవి ఇవి అన్నట్టు చూపిస్తారు అన్నమాట. So story starting half an hour ఉన్నంత ఎక్సైట్మెంట్ ఉండదు. సో రాక్ అండ్ రైడ్ లాగా up and down up and down ఇట్లా అప్ అండ్ డౌన్ అనుకుంటూ పోతుంది. చాలామందికి నచ్చకపోవచ్చు భయ్ మోస్ట్లీ. సో మనకి ఇట్లాంటి కొన్ని సినిమాస్ వచ్చినాయి సేమ్ ఇలాంటి కాన్సెప్ట్ మీదనే, ఆ చార్లీ అనే దాని మీదనే స్టోరీ నడుస్తుంది. సో అది అన్నమాట. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point two five out of five ratings ఇస్తున్నా. అన్న ఇంత తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే భయ్ సింపుల్గా ఏం లేదు భయ్, మైనస్ లేడ కొట్టినా అంటే భయ్ సింపుల్గా ఏం లేదు, కొన్ని ఏమంటారు అడల్ట్ కంటెంట్ కాడ ఒకటి, అండ్ బూతుల కాడ ఒకటి, ఫీమేల్ని ఫ్రీడమ్ పేరు మీద అంటే విచ్చలవిడితనాన్ని ఫ్రీడమ్ లాగా చూపించడాన్ని కూడా దీంట్లో ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ లాగా కనిపించింది కాబట్టి కొంచెం తగ్గించిన అనుకోవచ్చు. అండ్ ఆల్సో ఒక రెండు సీన్స్ నాకు నచ్చారు నాలుగు కారణాల వల్ల. సో లిస్ట్ చెప్పుకుంటూ పోతే వీడియో పెద్దగా అయిపోతా చెప్తలేను అంతే. ఇవి నాలుగైదు కారణాలు అన్నమాట. ఓవరాల్గా నా ఒపీనియన్లో పోయి వన్ టైం వాచబుల్. ఒకసారి మీరు మూవీ చూసినాక మళ్ళీ గింత కదరా అనిపిస్తుంది, మళ్ళీ చూడబుద్ధి కాదనమాట. ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. భయ్ నచ్చింది, మంచిగా అనిపించింది లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ కూడా కింద కామెంట్ అయితే చేసుకోవాలి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.